పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట ముప్పై నాలుగవ కీర్తన చదువుకుందాం ఇప్పుడు. యేసయ్యా, నీకే స్తుతులు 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 స్తోత్రాలు వందనాలయ్యా. తండ్రి, నీ వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడుతున్నావని నమ్మి తండ్రి నీకే సమస్త మహిమ ఆపాదిస్తున్నాము మా తండ్రి. ఆమెన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట ముప్పై నాలుగవ కీర్తన చదువుకుందాం ఇప్పుడు. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమెన్.